మా అమ్మ నూడిల్స్ చేసింది, తింటున్నా. చాలా వేడిగా ఉంది. మీరు తింటారా?
తింటారా?
ఇదిగో.
ఇదిగో. ఇదిగో. ఇది చేసింది అమ్మ.
నీకు ఇష్టమా? ఎంత ఇష్టం?
చాలా.
నీకు మీ నాన్న ఇష్టంగా?
అవ్వ.
మీ అమ్మ ఇష్టమా, నాన్న ఇష్టమా?
అమ్మ. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ నూడిల్స్ చేసింది.
అక్కడే కూర్చో.
Noodles, noodles.
బాగానే ఉంది.
బాగానే ఉంది ఫ్రెండ్స్.
ఇదంతా తడిగా ఉంది.
స్పూన్తో తినవే.
చేత్తో తింటా.
తమ్ముడు చూడు.
అని స్పూన్తో తింటున్నా. మా నూడిల్స్ తింటే బలం కదా. అదిగో.
Pumps. Noodles, noodles. బాగుంది, సూపర్. అన్నీ ఇచ్చాను ఉందా?
ఇంకా కావాలా? తిను.
కొన్ని. నాకు కొంచెం వేయవా?
ముందర తినేస్తా.
మా నాన్న నాకు వాచి కొంటాలే.
నీకెందుకు వాచి?
పెట్టుకుంటికి.
అవ్వా. ఏంటంటే?
పెట్టుకుంటికి.
నువ్వు చిన్నపిల్లడుగా.
బతిపోవడం రెండు నుంచి.
అమ్మాయి, అంత పెద్దడు అయిపోయావా?
కొంటలే నాన్న.
వచ్చాక అడుగుదాం, సరేనా? రాత్రి ఎక్కడికి వెళ్ళావు నీవి?
రాత్రా? ఎప్పుడు?
తప్పిపోయావు కదా అక్కడ.
అంతగా నాన్న.
నేను వ్యానేసుకున్నాను అంతాక.
ఎక్కడికి?
అన్ని ఇంటికి.
మీకు వ్యాన్ ఉందా?
ఉంది.
ఎన్ని?
మూడు వ్యాన్లు ఉన్నాయి.
ఎన్ని?
మూడు వ్యాన్లు.
మూడు ఉన్నాయా?
మీకు అవును, మీకు అవును.
చాలా
కొడుకు మీకేమన్నా, కొడుకు మీకేమన్నా.
మేము వస్తాం విన్ను.
దాపా.
ఆ? మా నూడిల్స్ మాకు ఇచ్చి.
అవును, మా నాన్న చేస్తాడు.
ఏంటి నూడిల్సా? పంది. ఏ?
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగోండి కుక్కలకు తిన్నాడు. పంది కుక్క. ఇది కూడా తింటారా? ఇంకా చేస్తూనే ఉండు.
ఈ వీడియో నచ్చుతా చెప్పు.
ఇంకా చేయలే.
చెప్పు నువ్వు.
అప్పుడే కాదు.
విను, చెప్పు.
ఓకేవా?
ఈ వీడియో నచ్చితే అని చెప్పేస్తాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.